ఈరోజు కథ మాయా అద్దం. ఒక పెద్ద రాజభవనంలో అమేలియా అనే అందమైన యువరాణి నివసించేది. తను తన అందాన్ని గురించి చాలా గర్వపడేది. అమేలియాకు మాయా అద్దం ఉంది. ఆమె ఎలా కనిపించినా ఆమెను ఎప్పుడూ పొగిడేది. ఒకరోజు ఒక వృద్ధురాలు రాజభవనానికి వచ్చి అమేలియాకు ఒక సాధారణ అద్దం ఇచ్చింది. వృద్ధురాలు నవ్వి, ఈ అద్దం మీ నిజమైన ప్రతిబింబాన్ని చూపుతుంది. అమేలియా వృద్ధురాలి బహుమతిని వెక్కిరించింది. ఇది పనికిరానిది. తను తన మాయా అద్దం చెప్పిన అబద్ధాలను ఇష్టపడ్ ఇష్టపడేది. అమేలియా ఇప్పటికీ సాధారణ అద్దాన్ని చూడాలని ఆసక్తిగా ఉంది మరియు అద్దాన్ని ఉపయోగించాలని ఆలోచించింది. ఆమె ఆ అద్దంలోనికి చూసేసరికి తన నిజ రూపాన్ని చూసి అతన్ని చూసి నివ్వెరపోయింది. అమేలియా ఇతరుల పట్ల ఎంత క్రూరంగా మరియు క్రూరంగా ప్రవర్తిస్తుందో తెలుసుకుంది. ఆమె ఇతరులతో వ్యవహరించిన విధానం గురించి ఆలోచిస్తూ ఆమె ప్ర పశ్చాత్తాపపడడం ప్రారంభించింది మరియు తనను తాను మంచి వ్యక్తిగా మార్చుకుంటానని ప్రతిజ్ఞ చేస్తుంది. రోజులు గడిచే కొద్దీ అమేలియా పూర్తిగా మారిపోయింది. అతను బలహీనతలను సహాయం చేయడం మరియు ఇతరుల పట్ల సున్నితంగా ఉండడం ప్రారంభించింది. క్రమంగా సాధారణ అద్దం ముందు అతని ప్రతిబింబం కూడా మారడం ప్రారంభించింది. ఇది అతనిలో మార్పుకు చిహ్నం. నిజమైన అందం మన హృదయాల్లోనే ఉంటుందని అమీలియా తెలుసుకుంది. ఆ రోజు నుండి ఆమె తన సాధారణ అద్దాన్ని తనలో వచ్చిన మార్పుకు ప్రతీకగా భా భావించడం ప్రారంభించింది. బాహ్య సౌందర్యం మన కళ్ళకు నచ్చవచ్చు, కానీ నిజమైన అందం హృదయంలో ఉంది. దయ, సానుభూతి మరియు వినయం ఒక వ్యక్తిని నిజంగా అందంగా మార్చే లక్షణాలు.